ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల్లో ఖచ్చితంగా ఏవో చిన్న చిన్న మెలికలు అయితే ఉంటాయి. ఆ మెలికలు కొంతమందికి ఇబ్బందులు పెడతాయి, కొంతమందికి అయితే మాత్రం అవి పెద్దగా అంటే తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉంది. ఇప్పుడు దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే అర్హులు అనర్హుల అనే ఏరివేత మొదలు పెట్టబోతున్నారు అనేది. ఇందులో చాలామందికి రేషన్ కార్డులు పోతాయి, చాలామందికి పింఛన్లు పోతాయి, ప్రభుత్వ పథకాలకు మొన్నటి వరకు అర్హులుగా ఉన్న వాళ్ళు అనర్హులుగా మారుతారు. ఇవన్నీ ఇందులో దివ్యాంగులకు సంబంధించి, ఎందుకంటే దివ్యాంగులకు వికలాంగులకు వీళ్ళకి ఈ సదరన్ సర్టిఫికెట్ అనేది చాలా కీలకం. ఈ సదరన్ సర్టిఫికెట్ ఆధారంగానే వాళ్ళకి పింఛన్ ఇవ్వడం అనేది జరుగుతుంది ప్రభుత్వం. అందులో పర్సంటేజ్ అనేది ఉంటుంది, 40%, 50, 60, 70, 80, 90, 20, 100 ఇలాగ. అయితే 60% లోపు పర్సంటేజ్ ఉంటే కనుక వాళ్ళకి పెద్దగా పింఛను ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చి ఏం పెద్దగా ఉండవు. అంటే అతి తక్కువ వైకల్యం ఉంది వాళ్ళకనేది. 60% పైన 80% పైన 100% పూర్తిగా 100% వైకల్యం ఉంది అని సర్టిఫికెట్లు ఉంటే వాళ్ళకు పూర్తిగా ప్రభుత్వం ఇస్తున్న, ప్రస్తుతం 6,000 ఇస్తుంది వాళ్ళకి 6,000 రూపాయలు పింఛను అందుతుంది. అలాగే మిగిలిన వెసులుబాట్లు కూడా వాళ్ళకి అందుతాయి. ఇప్పుడు ఇదే దివ్యాంగులకు సంబంధించి ఈ సదరన్ సర్టిఫికెట్లను మళ్ళీ ఇష్యూ చేయబోతున్నారట. అంటే మళ్ళీ సదరన్ సర్టిఫికెట్లు ప్రతి దివ్యాంగులు కూడా వికలాంగుడు కూడా వెళ్ళి తీసుకోవాలి డాక్టర్ దగ్గర. వాళ్ళు మళ్ళీ పరీక్షలు చేస్తారు. మళ్ళీ పరీక్షలు చేసినప్పుడు ఇందులో మళ్ళీ అర్హత అనర్హత లేదంటే ఆ పర్సంటేజ్ వెయిటేజ్ అనేది కనుక తగ్గితే కనుక మళ్ళీ వాళ్ళకి ఈ కొత్త ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఇంతకుముందు 100% ఉన్న వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు ఏ 60, 70 వేసారనుకోండి ఇబ్బంది, 80 ఉన్న వాళ్ళకి ఏ 40 వేస్తే అదొక ఇబ్బంది. మొత్తం మీద దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా ఒక ఆదేశాలు అందాయి అనేది. మళ్ళీ ఆ సర్టిఫికెట్స్ తీసుకోవాలంటే మళ్ళీ వీళ్ళు ప్రభుత్వ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ తిరగాలి, కొత్త సర్టిఫికెట్లు తీసుకోవాలి. అదొక పెద్ద తతంగం, మామూలుగా ఉండదు, అంత సింపుల్గా అయిపోదు అదంతా. ఓకే, అవన్నీ తీసుకొని ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకోవాలి, మళ్ళీ సచివాలయాలకు వెళ్ళాలి, ఇవన్నీ. సో ఇదంతా సజావుగా సాగితే హ్యాపీ. మళ్ళీ ఇందులో కొంతమంది ఏమన్నా పింఛన్లు కోల్పోతే మాత్రం వాళ్ళలో నిరాశ నిస్పృహ, అది ప్రభుత్వం మీద ఎఫెక్ట్ చూపించడం, బాబు గారిని తిట్టుకోవడం, ప్రభుత్వాన్ని తిట్టుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది.